హలో ముంబై ఫ్యాన్స్, ఈ రోజు మన మ్యాచ్ Rajasthan టీమ్ తో ఉంది. మరి వాళ్ళ పని పట్టేద్దామా? టాప్ లో ఉన్నామని రంకెలేస్తున్న Rajasthan టీం రెక్కలు విరిచేద్దామా? మన టీం కొంచెం వీక్ గా ఉంది, వాళ్ళేమో ఈ సీజన్ లో కుమ్మేస్తున్నారు. మరి వాళ్ళని ఓడించడం మన వాళ్ళ వల్ల అవుతుందా అని అస్సలు డౌట్ పడకండి. ఎందుకంటే మన వాళ్ళు తలుచుకుంటే ఏ టీంనైనా మట్టి కరిపించేస్తారు. వాళ్ళేదో ఈ సీజన్ లో బాగా ఆడుతున్నారు, కానీ ఆల్మోస్ట్ ప్రతి సీజన్ లో ఇరగదీయడం మనకు అలవాటేగా. అయినా మనకి స్టార్టింగ్ ప్రాబ్లం ఉందని అందరికీ తెలిసిందేగా. ఇప్పుడు టీం అంతా సెట్ అయిపోయింది. ఇక ఒక్కో టీం కి చుక్కలు చూపించడమే. మొన్నే పంజాబ్ ని పడుకోబెట్టేసి జలకిచ్చేసాం. ఇక ఈ రోజు ఈ సీజన్ లో నెంబర్ వన్ టీం Rajasthan ని రఫ్ఫాడించేసి మిగతా టీం గుండెల్లో గుబులు గుబులు పుట్టించేద్దాం. ఈ విషయంలో అయితే అసలు తగ్గేదేలే. ఏమంటారు? నా తర్వాత మాట్లాడడానికి Rajasthan ఫ్యాన్ రెడీగా ఉన్నాడు. వాడొచ్చి ఏదేదో చెప్తాడు, నమ్మకండి. ఈరోజు మ్యాచ్ మనదే, గెలిచేది మనమే. ఎంఐ ఫ్యాన్స్ ఎంఐ అని కామెంట్ చేసి ముంబై ఫ్యాన్స్ సత్తా ఏంటో Rajasthan కి రుచి చూపిద్దాం. ఓకే బాయ్, వాడు వస్తున్నాడు, చూసుకోండి మరి. హలో Rajasthan ఫ్యాన్స్, ఎలా ఉన్నారు? ఏంటి కొంచెం డల్ గా కనిపిస్తున్నారు? వాడేదైనా ఎక్కువ తక్కువగా మాట్లాడా ఏంటి? వాడి మాటలు వదిలేయండి. ఈ సీజన్ లో మన టీం రాకెట్ లో దూసుకుపోతుంది. అలాంటప్పుడు Rajasthan ఫ్యాన్స్ ఎలా ఉండాలి? కాలర్ కాలర్ ఎగిరేయాలి. ఇక ఇవాళ మ్యాచ్ ముంబైతో. ముంబై టీం అంటే ఒకప్పుడు అదే Rohit sharma కెప్టెన్ గా ఉన్నప్పుడు తోపే, కానీ ఇప్పుడైతే అంత సీన్ లేదు. మీరు చూస్తున్నారుగా, ఏడు మ్యాచ్ల్లో మూడంటే మూడే గెలిచింది. పాయింట్స్ టేబుల్లో ఏడవ స్థానంలో ఉంది. కానీ మనం నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. కాబట్టి వాళ్ళతో మనకి పోటీ ఏంటి? మనం ఎక్కడా, వాళ్ళెక్కడా? సో ఈ మ్యాచ్ లో ముంబైకి ముచ్చెమటలు పట్టించేద్దాం. మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిద్దాం. మనం కొట్టే దెబ్బకి ముంబై వణికిపోవాలి. ఇంతకు ముందు వాడేదో చెప్పాడుగా, ముంబై ఫ్యాన్స్ ఎంఐ అని కామెంట్ చేసి Rajasthan కి మన సత్తా ఏంటో చూపిద్దాం అని అన్నాడుగా. ఏ మనకు లేదా fan base? R R fans R R అని కామెంట్ చేసి ముంబై ఫ్యాన్స్ కి మన సత్తా ఏంటో కూడా చూపిద్దాం. కమాన్ ఆర్ఆర్ అని వెంటనే కామెంట్ చేసేయండి, ఓకేనా?